నీ చెప్తే కెమెరా.
ధనరాజు.
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
నేను మీషోలోకి వెళ్తా.
మీషోలోకి వెళ్తావా? ఓకే. ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నావు?
నేను 10th.
10th చదువుకున్నావా? అంతేనా? ఓకే. ఎలా ఉంది ప్రభుత్వం? ఎలా ఉంది?
బాగానే ఉంది, పర్లా.
పథకాలు అన్నీ బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
అన్నీ వస్తున్నాయి మీకు?
అన్నీ వస్తున్నాయి.
ఓకే. నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ వస్తుందా, వైఎస్ఆర్సీపీనా?
100% వైసీపీ వస్తుంది.
వైసీపీ. ఓకే. ఎందువల్ల?
బాగా అందరికి ప్రజలకి బాగా పెట్టాడు అన్న, బాగానే పెట్టాడు, బాగానే పెట్టాడు అందరికీ.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారు, వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు?
వంశీ గారే గెలుస్తాడు.
వంశీ గారే గెలుస్తారు.
యార్లగడ్డ మీద ఇంకోడైతే గెలవలేడు. వంశీ గారి మీద ఇంకో వంశీ అయితేనే గెలుస్తాడు. యార్లగడ్డ మీద ఇంకోడైతే గెలవలేడు.
ఓకే ఓకే.
వంశీ అయితే ఢీ కొడతాడు అంతే.
ఇంకా వేరే ఎవరన్నా యార్లగడ్డ గారు గెలుస్తారు.
యార్లగడ్డ తీసుకొస్తాడు ఎట్టగైతే.
ఓకే Okay okay.
ఇక్కడైతే కన్ఫామ్ వంశీ వస్తాడు.
అది రాష్ట్రంలో టీడీపీ వస్తుందంట, వైసీపీ వస్తుందంట టోటల్గా?
రాష్ట్రం మన నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ జగన్ గారు ఆయనే.
మళ్ళీ జగన్ గారు.